బేసికల్గా నాకు సమన్య, ఐవి వీళ్ళిద్దరూ మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అండి. మంచి అంటే చాలా మంచి అనమాట. నైట్స్ ఎక్కువ కూర్చుంటూ ఉంటాం. బేసిక్గా ఇది మామూలుగా నిఖిల్ వీళ్ళు సినిమా చూసి బాగుంది బాగుందని అంటే అది ఆల్రెడీ తీసేసుకున్నారు అని ఉన్నాం. తర్వాత ఈ లోపల సడన్గా మా కజిన్ ఒకటి ఫోన్ చేసి అర్జెంట్గా ఎవరు తీసుకున్నాడో వాళ్ళకి అర్జెంట్గా మంచి ఆఫర్ ఇవ్వు, నీకు ఎంత డబ్బులు కావాలో నేను పంపిస్తా అన్నాడు. వీళ్ళకి ఆఫర్ ఇస్తేమో వీళ్ళకి అది కూడా సరిపోవట్లేదు. ఏమో నా ఆఫర్ యాక్సెప్ట్ చేసి ఆ సినిమా నాకు ఇస్తారని కోరుకుంటున్నాను నిజంగా. ఎందుకంటే ఈ సినిమా మీద నాకు పిచ్చ నమ్మకం ఉంది. ఏమో స్వామిరావు లాగా ఈ సినిమా నేను తీసుకొని దానికి కూడా నాకు మంచి డబ్బులు రావాలని కోరుకుంటున్నాను. Thanks అండి.
Thank you thank you next.
First thing, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, యంగ్ హీరోస్ అందరికీ, సెలబ్రిటీస్ అందరికీ నా ధన్యవాదాలు వచ్చేసినందుకు. ఈ సినిమా అవడానికి కారణం ఫస్ట్ నా నా స్నేహితుడు సుజన్ అండి, సప్తవర్ణ క్రియేషన్స్. వాళ్ళు లేకపోయింటే ఈ సినిమా అసలు అయ్యుండేది కాదు నాకు. వాళ్ళు చాలా హెల్ప్ చేశారు, మమ్మల్ని నమ్మారు, నమ్మి చేయండి అని చెప్పి ప్రోత్సహించారు వెనక నుండి. సో వాళ్ళు హెల్ప్ లేకపోయింటే ఈ సినిమానే ఉండేది కాదు. సో ఇంకా ఇంకా చెప్పాలంటే సందీప్ కిషన్ గారి గురించి చెప్పాలండి. ఫస్ట్ నుంచి ఈ సినిమాని మాకు మీ చిన్న ప్రొడ్యూసర్ అయినప్పటికీ మా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ సినిమాకు కూడా పాట పాడి అడగంగానే వాయిస్ ఓవర్ ఇచ్చి ప్రోత్సాహ ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలండి. ఇంకొక వ్యక్తి ఇప్పుడే మాట్లాడారు, స్వామిరారా కో ప్రొడ్యూసర్ సందీప్ గారండి. ఆయన కూడా సొంత తమ్ముళ్ళలాగా మమ్మల్ని కన్సిడర్ చేసి ఈ సినిమాని హిట్ అయ్యేటట్లు నేను చూసుకుంటాను బ్రదర్, నాకు నమ్మకం ఉంది, నాకు చాలా బాగుంది అని చెప్పి ఆఫర్ ఇవ్వటం కూడా జరిగింది. సో.
చేసే ఎర్రర్స్ని. ఈ ఫిలిం నేను తమిళ్లో చూశానండి. అప్పుడు నాకు అంత ప్రాపర్గా తెలియదు. నిఖిల్ గారు అన్నట్టు నాకు అర్థమయ్యే ట్వంటీ ఫైవ్ పర్సెంట్లోనే నేను ఫిలింని చాలా ఎంజాయ్ చేశాను. సో why not అని మేము ఇన్వాల్వ్ అయ్యాము. మాకు ఐవి గారు కానీ సమన్య గారు కానీ చాలా సపోర్ట్ చేశారు. ఫిలిం గ్యారంటీగా ఎంజాయ్ చేస్తారు వచ్చే వాళ్ళందరూ కూడాను. సెవెంటీ రూపీస్ పే చేసి థియేటర్లో కూర్చున్నందుకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేసి బయటకు వెళ్తారు. అంతవరకు I'm really sure. టెన్షన్గా ఉంది, అడ్రస్ చేయలేకపోతున్నాను. గిరిబాబు గారు, గోకుల్ గారు, స్వాతి గారు, హరీష్ శంకర్ గారు, సారీ అండి రఘుబాబు గారు, టెన్షన్ అండి బాబు. నిఖిల్ భయ్య, సందీప్ కిషన్ గారికి స్పెషల్గా ఎన్నిసార్లు thanks చెప్పినా తప్పులేదు, అడగగానే పాట పాడారు. అది కూడా మాకు పబ్లిసిటీకి ఇంకొక ఎక్స్ట్రా పర్సన్ని రీచ్ అయినా రీచ్ అయినట్టే కదా భయ్యా, నేను చేస్తాను అన్నారు అనమాట అడగగానే. రియలీ thanks అండి. సంపూర్ణేష్ బాబు గారు కూడా అడగగానే వచ్చి మాకు సపోర్ట్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే అందరికీ హరీష్ శంకర్ గారు నిజంగా thanks అండి. Thanks a lot. That's it అండి, thanks.